Hi hello good morning, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈరోజు అయితే సండే అనమాట. వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, ఎంతవరకు అవుతుందో తెలియదు పిల్లలతో. నేనైతే ఫస్ట్ కాఫీ అయితే పెట్టేసుకున్నాను. బయటేమో ఫుల్ వర్షం, మాకు ఇక్కడ డైలీ వర్షాలే, ఒక్క రోజన్నా ఆగితే బాగుండు బాబు అనిపిస్తుంది. సో నో వే, డైలీ పడాల్సిందే, నాన్ స్టాప్గా పడుతూనే ఉంటాయి. బట్టలు అయితే అస్సలు కారట్లేదు, చిరాకు వస్తుంది. సో ఇప్పుడు కూడా పడుతూనే ఉందన్నమాట. నాతో పాటు పిల్లలు కూడా లేచేశారు. సో వాళ్ళు లెగవక ముందే నేను కొంచెం పని చేసుకుందాంలే అనుకున్నాను, బట్ అవ్వలేదు, వాళ్ళు నాతో పాటే లేచేశారు. పాప అయితే కింద ఆడుకుంటుంది. సో నేను కాఫీ తాగేసి తనకైతే ఫుడ్ ప్రిపేర్ చేయాలి ఫస్ట్. బై the way, మాకు మా హస్బెండ్కి అయితే ఇప్పుడే చిన్న మినీ యుద్ధం అయితే జరిగింది. ఇవాళ సండే కదా, తనేమో మాకు జలుబులు చేసి అండ్ ఫీవర్ వచ్చి చాలా రోజులు అవుతుందన్నమాట నాన్ వెజ్ తిని. సో నిహిరాకు కూడా కొంచెం ఫీవరిష్గా అలా ఉందని చెప్పని మేము టూ వీక్స్ వరకు ఏం తినలేదు. ఇప్పుడైతే తనేమో సెట్ అయిపోయింది కదా, నేను ఫిష్ తెచ్చుకుంటాను అని చెప్పని అన్నారు. నాకేమో ఈ వర్షానికి ఫిష్ వండే మూడ్ లేదు అండ్ తినే మూడ్ కూడా లేదు. సో ఎందుకులే బుజ్జి, చికెనే తెచ్చేసే అని చెప్పాను. సో తనేమో ఫిష్ కావాలంటున్నాడు, నేనేమో చికెన్ కావాలంటున్నాను. సో మొత్తానికి ఏది తెస్తాడో చూడాలి. మొత్తానికి పాపం మా హస్బెండ్ నా కోసం సాక్రిఫైస్ చేశాడు, చికెనే తీసుకొచ్చారు. మళ్ళీ ఫిష్ అయితే తినను అనుకున్నాడో ఏమో పాపం, చికెన్ తీసుకొచ్చారు. సో మొత్తానికి మా హస్బెండ్ అయితే నా కోసం సాక్రిఫైస్ చేసి పాపం చికెన్ తీసుకొచ్చాడు గైస్. తనేమో ఫిష్ తినాలని, నేనేమో చికెన్ తినాలని. సరే రెండు తెస్తే రెండు నేనే చేయాలి. సో సారీ, చికెన్ తను చేసినా ఫిష్ నేను చేయాలి. సో ఫిష్ చేసే మూడ్ అయితే నాకు అస్సలు లేదు. సో ఇంకెందుకు లేదే గొడవ అనుకున్నాడో ఏమో, మొత్తానికి చికెన్ అయితే తీసుకొచ్చాడు. సో చికెన్ కూడా మా హస్బెండ్ చాలా బాగా చేస్తాడు. ఇక్కడ మరాఠీ స్టైల్ బుజ్జి అది సంథింగ్ ఏదో చాలా బాగా చేస్తాడు. వాటర్ పొయ్యకుండా పైన కుక్ చేసేటప్పుడు వాటర్ పెడతాడనమాట, చాలా బాగుంటుంది. సో ఈ మధ్య తనే చేస్తున్నాడు అనమాట ఎప్పుడు తెచ్చినా. సో చికెన్ అయితే తనే చేస్తాడు. సో బిర్యానీ అయితే నేను చేస్తాను. ఇప్పుడు బిర్యానీ అండ్ చికెన్ అయితే చెయ్యాలి. sundayspecial ఇవాళ మా ఇంట్లో. అదే చాలా రోజుల తర్వాత మళ్ళీ పిల్లలకి నాకు అండ్ అందరికి కొంచెం హెల్త్ అయితే బాగాలేదు ఈ మధ్య. సో అందుకని టూ వీక్స్ నుంచి అయితే తినట్లేదు. ఇప్పుడైతే ఈరోజైతే ఫుల్గా కుమ్మేయాలి. ఇక్కడైతే బిర్యానీ కోసం చికెన్ని మొత్తం కలిపేసి పెట్టేసుకున్నాను.
ఇక్కడ మొత్తానికి మా షెఫ్ అయితే చికెన్ రెడీ చేస్తున్నాడు. ఇంకా అయిపోయిందా?
లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఓ, ఇప్పుడే స్టార్ట్ అయిందండి.
One minute.
So ఇలా వాటర్ పెడతాడనమాట. వాటర్ అస్సలు పోయాడు చికెన్లో. సో చాలా బాగుంటుంది. ఈ మధ్య మా హస్బెండ్తోనే చికెన్ ఎక్కువ చేయిస్తున్నాను, because తను చాలా బాగా చేస్తున్నాడు. బాబోయ్, అసలు వర్షాలు ఎలా పడుతున్నాయి అంటే చూశారు కదా, కింద కార్స్ పార్కింగ్ చేసుకునే దగ్గర కూడా మొత్తం పాచి పట్టిపోయిందనమాట. సో ఎవరన్నా స్కిడ్ అవుతారేమో అని చెప్పని బ్లీచింగ్ పౌడర్ అదంతా చల్లి నీట్గా చేస్తున్నారు. పాపం ఇక్కడ పనావిడ కూడా వర్షంలో కూడా ఎంత పని చేస్తుందో, ఆ కార్ పార్కింగ్ దగ్గర అలా మొత్తం చిమ్ముతుందండి పాపం వర్షంలో కూడా. సో నాకు అప్పుడప్పుడు పాపం అనిపిస్తుంది, అంత వర్షంలో చిమ్మకపోతే ఏమి అనిపిస్తుంది. పాపం నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తుందండి. అండ్ పండగలు అలా వచ్చినప్పుడు కొంతమంది మామూలు అలా అడుగుతూ ఉంటారు కదా, సో తనైతే అస్సలు అడగదు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా అదే పనిగా ఇచ్చేంత వరకు అడుగుతూనే ఉంటారు. పాపం చాలా మంచిది, అవి కూడా అడగదండి. నేనేమన్నా పండగలకి అలా ఏమన్నా ఇద్దామని చూసినా తను ఎలా ఫీల్ అవుతుందో అని అదొక టెన్షన్ అనమాట. అండ్ మెయిన్గా లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా. సో అందుకే నేను కూడా సైలెంట్గా ఉంటాను. ఇవ్వాలని ఉంటుంది, తను ఎట్లా రిసీవ్ చేసుకుంటుందో, తను ఏం ఫీల్ అవుతుందో అన్నది ఒక భయం అనమాట. సో యా అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే దర్శి స్నానం చేసేసాడు.
Bye bye.
స్నానం చేశాను ఫ్రెండ్స్, పౌడర్ పూసుకోవాలి ఫ్రెండ్స్. ఆమ్ తినేటప్పుడు కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
Bye.
ఇక్కడ ఇంకా పాపకు కూడా స్నానం చేపించేసి రెడీ చేస్తున్నాను. దానికి బొట్టు పెడుతుంటే దర్శిత్ కూడా నాకు పెట్టిన గొడవ అనమాట. సో ఇంతకుముందు నిహిరాకు ఒక త్రీ మంత్స్ వచ్చేంత వరకు కంటిన్యూగా బొట్టు పెట్టించుకునేవాడు వాడు కూడా. సో ఈ మధ్య మానేశాడు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాడు అనమాట. దానికి బొట్టు పెడుతుంటే చాలు పెట్టమంటున్నాడు. అండ్ ఇక్కడ నిహిరా వేసుకున్న డ్రెస్ దర్శిత్ అనమాట. సో దర్శిత్వి నేను చాలా దాచాను. సో అబ్బాయి అమ్మాయి తెలియదు కదా, నెక్స్ట్ పుట్టే వాళ్ళు యూజ్ అవుతుంది అన్నట్లు. సో ఇంకా నిహిరాకు కూడా దర్శిత్వే వేస్తున్నాను. ఇంకేం చేస్తాం, వేస్ట్ చేయలేం కదా.
ఎలా ఉంది?
డాడీ ఏమో చికెన్ కర్రీ చేశాడు, మమ్మీ బిర్యానీ చేసింది. ఎట్లుంది? సూపర్ ఉందా?
సూపర్ ఉందంట, సూపర్ సూపర్.
మంటగా ఉందా? బాగుందా? సరే.
చల్లగా అయిపోయిందా? తినేసే.
నా చేతికి గుండెకాయ.
ఎమ్మీ ఉందా? సరే తినేసే. చెల్లిని నేను బజ్జో పెట్టి వస్తా, ఓకేనా?
ఓకే.
బాయ్. ఇక్కడైతే మా ఇద్దరికి కొంచెం Misunderstanding వచ్చింది. తను దమ్ బిర్యానీ అని చెప్పలేదు, నేను బిర్యానీ చేస్తానంటే ఓకే అన్నాడు. సో నేనేమో నార్మల్ బిర్యానీ చేశాను అనమాట. తనేమో దమ్ బిర్యానీ చేస్తానని ఎక్స్పెక్ట్ చేశాడంట. అట్లీస్ట్ నేను వండేటప్పుడు కిచెన్లో కన్నా వచ్చున్నట్లయితే తెలిసేది తనకి అది కాదు ఇదని. సో తను రాలేదు, పాపని పట్టుకొని ఉన్నాడనమాట. నేనైతే ఇంకా నార్మల్ బిర్యానీ చేసేసాను. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆ రోజు ఫుల్గా తిని చాలా రోజుల తర్వాత మంచి నిద్ర అయితే వేసాము. So that's for the vlog. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.